రాజకీయ లబ్ధి కోసమే వైసీపీ నాయకులు పెన్షన్ల పంపిణీ విషయంలో పెన్షన్ దారుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగురు నారాయణ ఆరోపించారు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం నలభై డివిజన్ అంజునం వీధి చేపల మార్కెట్ తో ప్రాంతాల్లో పర్యటించారు ముందుగా నారాయణకి స్థానిక నాయకులు ప్రజలు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా డివిజన్ లోని ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో ఎంపీగా వేంరెడ్డిని ఎమ్మెల్యేగా నన్ను వారి మెజార్టీతో గెలిపారు ప్రజల్ని ఆయన అభ్యర్థించారు అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు కానీ నాకు ఇవ్వలు ఇలా నలభై మూడు వేల ఇల్లు తెస్తే పేదలు నిరుపేదలకు ప్రతి ఒక్కరికి ఇల్లుండాలని ఇంకా ఇల్లు ఇవ్వలేదంటే దారుణం ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల ఇల్లు కట్టాం చిక్క ఇల్లు నెల్లూరులో నలభై మూడు వేలు ఇల్లు ఆ నలభై మూడు ఇళ్ళు కట్టడానికి ల్యాండ్ కూడా యాక్చువల్గా తీసుకోవడం జరిగింది పొదలకూరు రోడ్లో కొన్ని అట్నే అల్లీపురం దగ్గర కొన్ని జనార్దనుడి కాలనీ కొన్ని ఈ మూడు దగ్గరలో కలిసి నలభై మూడు వేలు ఒకటి రెండు కాదు నిజంగా నలభై మూడు వేలు కానీ హ్యాండ్ ఓవర్ చేసి ఉంటే నెల్లూరు నగరంలో అంటే నెల్లూరు రూరల్ కానీ అర్బన్ కానీ రెండు తీసుకుంటే ప్రతి పేదవాడు ఇల్లు లేని ప్రతి పేదవాడికి సొంత ఉండేది కానీ అది నాశనం చేశారు నిజంగా అది కరెక్ట్ కాదు మా మీద కోపం ఉండవచ్చు కానీ ప్రజల మీద కోపం ఉండకూడదు అన్నా క్యాంటీన్స్ ఏం చేసినాయండి చక్కగా ఐదు రూపాయలు చక్కటి భోజనం రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది ఈ రాష్ట్రంలో ప్రతిరోజు చేస్తున్నారు అటు అటు అన్నా క్యాంటీన్ మూసేశారు ఎందుకు పోయాలా పేదలు నిరుపేదలు పేదలు నిరుపేదలకి వాళ్ళు చక్కటి భోజనం చేసేవాళ్ళు ఇది నిజంగా దారుణం ఈ ప్రభుత్వం కక్ష సాధింపు తప్పితే ఇంకేం లేదు ఈరోజు పెన్షన్స్ తీసుకుంటే పెన్షన్స్ డోర్ టు డోర్ ఇచ్చారు మా మీద బురద జల్లడం కోసంగా పెన్షన్స్ మేము సచివాలయంలో ఇస్తారు రండి అని అందరూ వృద్ధులందరూ అడిగి రమ్మంటున్నారు గవర్నమెంట్ ఎంత మిషనరీ ఉంది ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు గవర్నమెంట్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు వృద్ధులకు పెన్షన్ ఇవ్వాలా రండి అంటే ప్రతి ఎంప్లాయీస్ ఇస్తారు ప్రతి ఒక్కరికి వాళ్ళ తల్లిదండ్రులు విసిరి వాళ్ళు ఉంటారు కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళు అంటే సహాయం చేయాలంటారు పెద్దవాళ్ళు అంటే సహాయం చేయాలంటారు కొన్ని దేశాల్లో మీరు చూడండి మీరు పై దేశాల్లో చూడాలా అరవై ఐదేళ్ళు దాటారంటే ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఉంటుంది క్యూ లైన్లో కానీ ఎక్కడైనా ఫస్ట్ వాళ్ళని నిలబెడతారు తీసుకొచ్చి కానీ వృద్ధులు పాపము వాళ్ళ వయసు ఎంత కెండలు లెట్ తిరుగుతుండయి వాళ్ళకి సచివాలయం రండి ఇస్తాం అని చెప్పటం తెలుగుదేశం మీద వేయటం అది చాలా తప్పు అంటే నువ్వు రాజకీయ లబ్ధి పొందడం కోసం వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్పది వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు ఇప్పటికైనా ఇంకా ఇవ్వాల్సిన పెన్షన్స్ అంతా మీరు వాళ్ళు వెళ్ళకపోయి ఇవ్వండి వెళ్ళకపోయిటానికి ఎంతోమంది ఉండారు ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండారు ఒకరిద్దరు కాదు అనేక డిపార్ట్మెంట్లు ఉన్నాయి అనేక డిపార్ట్మెంట్లు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను ప్రభుత్వానికి ఎవరైతే ఉండారో వాళ్ళందరూ ఈ పెన్షన్లు ఇచ్చేవాళ్ళందరికీ సచివాలయానికి ఎండాకాల వృద్ధులను పిలవకుండా మీరే పోయి ఇచ్చేదిగా చేయమని రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ